హ్మ్.
ఒక రఘురామకృష్ణరాజు ఉదంతంతో పోలీసులకి అందరికీ టోటల్గా ఆంధ్రప్రదేశ్లో పోలీసులకు భయం వచ్చేసి, ఇప్పుడు ఎవరినైనా అరెస్ట్ చేయమంటే ఏ తప్పుడు కేసు పెట్టి చేయమన్నా చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళని కొట్టడం లాంటివి చేయరు, అవమానించడం లాంటివి చేయరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చేస్తే కోర్టుకు వెళ్తారు, రేపు పొద్దున వీళ్ళందరినీ దోషులుగా పెడతారు, మళ్ళీ ప్రభుత్వం మారినప్పుడు మనల్ని ఎదవల్ని చేస్తారు, మనం వెళ్ళి దోషులుగా నిలబడాలి, పోలీసులు కూడా అరెస్టులు చేయించే పరిస్థితులు, ఈ మనతో పాటు వాళ్ళు కూడా మనం కూడా నేరస్తుల పక్కన ఉంచోవాల్సిన గతి అనేటటువంటి ఒక భయం వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది.
అవును.
ఎప్పుడైతే ఇది జరుగుతున్నదో గ్రౌండ్ లెవెల్లో మర్డర్ చేసేవాడికి డేర్ వచ్చేసింది.
అంతేనా? హ్మ్.
ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే, నువ్వు ఒక బంగారపు కొట్టు బయట పెట్టినటువంటి సెక్యూరిటీ ఆడు వాడిని ఒక పదిసార్లు షాప్ అతను తలుపు తీయడం ఇట్లా చేయాలి, తీసేటటువంటి సందర్భంలో కొద్దిగా చేయి తగిలిందన్నో ఇట్లా ఎవరో కంప్లైంట్ చేశారని చెప్పి వాళ్ళని తిడతా ఉన్నాడు అనుకోండి, తర్వాత ఏం చేస్తాడు, నిజమైన దొంగ వచ్చిన టైంలోనైనా సరే నాకెందుకు వచ్చిన గొడవ అని పక్కన నుంచుంటాడు, నా జీతం నాకు వద్దు కదా నీకెందుకు నాకెందుకులే అన్నట్టు.
హ్మ్. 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 సైలెంట్‌గా అదే. హ్మ్. అటు దూసుకుపోతాడు.
ఇప్పుడు అదే జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే ప్రతిదానికి నాకు లింక్ అవుతాను, నాకెందుకు వచ్చిన గొడవ అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎస్పీలు, ఐజీలు, డిఐజీలు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు?
హ్మ్. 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 హ్మ్.
ఒక మర్డర్ జరిగిందంటే, ఒక దాడి జరిగిందంటే, ఇప్పుడు ఇదివరకు ఇంకా సాక్షిలో లేకపోతే Y S R Congress party social media వాళ్ళు ఈనాడు ఆంధ్రజ్యోతి వీటిట్లో ఏదన్నా తమ వాళ్ళ మీద దాడి జరిగిందన్నో లేకపోతే ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, అది పార్టీకి సంబంధం లేదు, అది లోకల్ సంబంధం, ఇట్లాంటిది అక్కడ ఒక బయట తీసుకున్నాం, అక్కడ ఏయో మాటల్ని పట్టుకునేను కౌంటర్ అంటూ ఇచ్చేవాళ్ళు, ఆన్సర్ అన్న చెప్పేవాళ్ళు, ఇందులో మాకు సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు, లేదా పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టాడు కాబట్టి రియాక్ట్ అయ్యారు, ఇట్లాంటి ఉండేది కౌంటర్.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఉందనుకోండి, ఏమని పెట్టారు, మాదచ్చ దనచ్చ, అమ్మ డాష్ డాష్ అనచ్చ.
అవును. అవును. ఆ! హ్మ్.